క్యాంటీన్లో ఈ అల్పాహారం ఐదు రూపాయలకే అందించడం కానీ,
బాగుంది సార్. వాళ్ళు వేసి అరగంట సాంబార్ కూడా రాదు ఐదు రూపాయలకి.
అవును, ఐదు రూపాయలకి.
ఇడ్లీ, ఉప్మా, పొంగలు ఇవన్నీ పెడుతున్నారు కానీ వాళ్ళ
అవును. సో సంతోషం ఏంటంటే సామాన్యులకి ఈ రోజున అందుబాటులో ఉండడం.
వాళ్ళు వేసి అరగంట సాంబార్ కూడా రాదు ఐదు రూపాయలు బయట.
అవును. సో విలువైందని అంటారా? ఇది ఉపయోగపడేది అంటారా సామాన్యుడికి?
అందరికీ ఉపయోగపడుతుంది సార్,
ఈరోజు ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళు కానీ,
పెద్దలకి,
రోజు పని చేసుకునే రోజు కూలీలకు కానీ.
కూలీలకి అందరికీ ఉపయోగపడుతుంది సార్.
రైట్ బాబాయ్, ఎలా ఉంది బాబాయ్ ఈరోజు అల్పాహారం ఇలా అందించడం కానీ?
బాగానే ఉంది.
గవర్నమెంట్ దీన్ని కొనసాగించాలంటారా, లేకపోతే వైసీపీ వాళ్ళు అసలు ఇది ఉపయోగమే లేదు, సామాన్యులు ఎవరు తినడు ఇక్కడ అని చెప్పి అంటున్నారు.
బాగానే ఉంది.
వాళ్ళకి మీరేం చెప్తారు? నిజంగా ఇది పేదవాళ్ళకి ఉపయోగమా కాదా ఈ అన్నా క్యాంటీన్?
బాగానే ఉందండి. పేదవాళ్ళకు ఉపయోగమే ఉపయోగం.
మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు బాబాయ్ తీసేశారు దాన్ని? గతంలో ఆయన ఉంచాలి కదా నిజానికైతే.
ఆయన తీసేశారండి దాని.
అమ్మా పెద్దమ్మా, ఎలా ఉంది ఈ టిఫిన్? ఎలా ఉంది అంటే ఐదు రూపాయలు.
బాగుందండి. ముసలాళ్ళు చేసుకోలేని వాళ్ళకి అసలు చాలా శుభ్రంగా ఉందండి.
అవును
ఏదో ఆ టైంకి వచ్చి తిందాము, ఇంట్లో చేసుకోలేరు అనుకోండి, వాళ్ళకి కొంచెం కష్టం అనిపిస్తుంది కదా.
అవును అవును.
అది
ఇప్పుడు మనం ఏ నాయకుడికి ఓటేసినా మనకేదో మేలు చేస్తాడనే కదమ్మా ఓటేస్తాము. ఆ ఓటేసినప్పుడు కనీసం మనకి ఏం చేస్తున్నాడు, ఏంటి, మంచా చెడా ఆలోచించుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా నాయకులకి?
ఉందండి, ఉంది.
మరి జగన్మోహన్ రెడ్డి తీసేసి ఏం ఉపయోగపడ్డాడమ్మా
మేము కావాలనే ఏంటి ఈయనకి వేసామండి.
చంద్రబాబు గారికి?
అవును, ఆయన ఏం చేశాడండి జగన్మోహన్ రెడ్డి? అసలు మనకి ఏం చేశాడు చెప్పండి నాకు.
అవును
నేను నేను పెద్దదాన్ని, నేను ఎనభై ఏళ్ళ దాన్ని.
అవును అవును. ఏదో బటన్ నొక్కాను బటన్ నొక్కాను డబ్బులు ఇచ్చాను, ఇదే కదా ఆయన గొడవ.
అవును.
నిజంగా డబ్బులు ఇచ్చినోడైతే, నిజంగా ప్రజల అభిమానం పొందుంటే ఈరోజు ఈ పదకొండు సీట్లు వచ్చాయి అంటారా? రైట్. మీరేమంటారు బాబాయ్, ఈ రోజున ఈ అన్నా క్యాంటీన్లో ఐదు రూపాయలకే అల్పాహారం దొరకడం కానీ భోజనం కానీ ఇది పేదవాళ్ళకి ఉపయోగపడేదని అంటారా?
చాలా బాగుంది, చాలా చాలా బాగుంది, చాలా బాగుంది. చెప్పే పనే ఉండదు. ఆయన పెట్టిన అన్నం తీసేశాడు ఫస్ట్లో. ఆయన ఇప్పుడు చంద్రబాబు రావటం మేము ఈ కాస్త తింటున్నాము.
అవును
అంతకుముందు ఆయన ఉన్న సచివాలయం పెట్టాడు ఇందులో. ఫస్ట్లో అన్న క్యాంటీన్ ఉంది ఇది.
అవును అవును. సచివాలయాలని అవని పోనీ సచివాలయం సరే, నువ్వు నిజంగా పేదవాళ్ళకి సాయం చేయాలనుకుంటే చెన్నైలో అమ్మా క్యాంటీన్ ఎలాగైతే దాన్ని ఉంచారో నువ్వు పేరు మార్చుకుని అలాగే ఉంచితే బాగుండేది. అంతేకాని పేదవాళ్ళకి అన్న కడుపు కొట్టేస్తే వాళ్ళు బయట ఇదే భోజనం చేయాలంటే ఎంత ఎంత ఖర్చు అయ్యేది బాబాయ్?
ఇరవై రూపాయలు అవుతుంది, ఇరవై ముప్పై రూపాయలు.
టిఫిన్ అయినా భోజనం అయితే.
భోజనం అయితే యాభై డెబ్బై అరవై దాకా అవుతుంది.
అవును. మీలాంటి సామాన్యులకి ఇది ఉపయోగకరం అంటారా లేదా?
ఉపయోగమే, చాలా బాగుంది, చాలా బాగుంది.
సో దీని అయితే కొనసాగించాలంట అన్నా క్యాంటీన్లో ఈ రోజున ఐదు రూపాయలకే టిఫిన్ కానీ భోజనం కానీ.
మంచి పథకం అండి ఇది. ఆయుస్సును పెంచుద్ది. చంద్రబాబుకి ఆయుస్సు పెరుగుతుంది.
కానీ అసలు ఇది ఉపయోగం లేదు, దీనివల్ల ఎవరు తినరు, ఏ అడుగు తినేవాళ్ళు తప్ప అని చెప్పి ఒక వైసీపీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే అన్నాడు.
అడుకు అడుకు తినేవాడు కూడా వాటర్ కదా, అడుకు తినేవాడు వాటరే కదా, అతను వాటర్ వాటరే కదా, వాడు వాటర్ అయితేనే కదా మంచి పథకం, ఆయుష్ పెరుగుద్ది చంద్రబాబుకి.
అవును, అతను అతను మనిషే కదా ముందు మెయిన్. అవును. సో దీన్ని కొనసాగ అంటే ఈ రోజున బాబాయ్ ఖర్చులు పెరిగిపోయినాయి, మినపగుళ్ళు కానీ సాంబార్కి కందిపప్పు అని కానీ అయినా కూడా ఐదు రూపాయలకే అందించండి అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పడం, దాన్ని మంత్రిమండలి అందరూ కూడా ఆమోదించడం.
ఏ ఇది చాలా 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 గొప్పది, గొప్ప పథకం ఇది. అన్ని దానాల కన్నా అన్నదానం వన్.
సో రాష్ట్రం అప్పుల పాలైపోయి ఉన్న అప్పుల్లో ఉన్నా కూడా ఆయన తీసుకున్న నిర్ణయం పేదవాళ్ళకు ఉపయోగపడేదని అంటారా?
చాలా చాలా ఎంత hundred percent, two hundred percent, two hundred percent చాలా మంచి పథకము ఇది. మనకు పెట్టేవాళ్ళు ఎన్టీఆర్ పేరు మీదే వచ్చింది.
అవును.
చంద్రబాబు నాయుడికి ఆయుస్సును పెరుగుతుంది.